జాగృతి నవంబర్ ఇరవై నాలుగు సంచిక నుంచి ఈ రోజున వరవీణా మృదుపాణి. సరస్వతి త్వియం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ అంటూ ఆమెను స్తుతిస్తూ వ్యాసం ప్రారంభించారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత వ్యాసుడు మనశ్శాంతి కోసం అన్వేషిస్తున్నప్పుడు కనిపించిన ప్రదేశమే బాసర అని స్థల పురాణం చెబుతోంది. ఆ మహాసంగ్రామం తరువాత తన కుమారుడు శుకుడు ఇతర పరివారంతో తీర్థయాత్రలు చేస్తూ దండకారణ్యానికి వచ్చాడని ప్రతీతి. ఎవరు? వ్యాసుడు కుమారుడితో సహా దండకారణ్యానికి వచ్చాడనమాట. గౌతమి అంటే గోదావరి తీరంలోని ప్రశాంతత గమనించిన ఆ మహర్షి తపస్సుకు అనువైన స్థలంగా భావించాడు ఈ బాసర్ని. శారదామాత ఆదేశానుసారం నిత్యం అనుష్ఠాన వేళ నది నుంచి మూడు పిడికిళ్ల ఇసుకను తీసి ఒడ్డున పోస్తూ ఉండేవాడు. అలా సైకత రాసులు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి మూర్తులయ్యాయన్నమాట. ఆయన పో గుప్పెళ్లతో రోజువారీ పోసినటువంటి ఆ రాసే ఈ మూడు రూపులుగా ప్రకాశిస్తున్నాయి. తర్వాత మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి మూర్తులయ్యాయన్నమాట. తెలంగాణలోని బాసర, కాశ్మీరులోని సరస్వతి అమ్మవారి ఆలయాలకు దేశంలోనే ప్రత్యేకత ఉంది. వ్యాసుడు నివసించినందువల్ల ఆయన పేరు మీదుగా వ్యాసపురిగా ప్రసిద్ధమైంది. ఆ వ్యాసరే వాసర, వాసరలో బాసర అయిందనమాట. తరువాత అదే బాసర అయింది అంటారు. ఇక్కడి సరస్వతి అమ్మవారికే జ్ఞాన సరస్వతి అని పేరు. ఇక్కడ ప్రసాదంగా పంచిపెట్టే పసుపు గనక తింటే జ్ఞానం వస్తుందని నమ్ముతారు. పసుపుని ప్రసాదంగా ఇక్కడ పంచిపెడతారనమాట. మామూలుగా ప్రసాదం అంటే మనం తినే పదార్థాలను పంచిపెడతారు. ఇక్కడ ఈ పసుపుని కూడా ప్రసాదంగా పంచిపెడతారన్నమాట. వాల్మీకి రామాయణం ఈ క్షేత్రంలోనే రాశాడని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. అమ్మవారి ఆలయానికి సమీపంలో ఆదికవి అంటే వాల్మీకిది పాలరాతి సమాధి కూడా ఉంది. ఈ క్షేత్రంలో జ్ఞాన సరస్వతితో పాటు మరొక ఇద్దరు అమ్మ ఇద్దరు అమ్మవార్లు కూడా కొలువైనందున దీనిని త్రిశక్తి పీఠం అని కూడా వ్యవహరిస్తారు. ఇందాక చెప్పుకున్నాం కదా, వ్యాసుడు రోజు ఆ గోదావరి నుంచి పిడిక మూడు పిడికళ్ళ ఇసుక తీసుకొచ్చి ఒడ్డున పోస్తూ ఉండేవాడు. అవే మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళిగా రూపుదిద్దుకున్నాయని అదనమాట. అందుకని దీన్ని త్రిశక్తి పీఠం అని కూడా వ్యవహరిస్తారు. సాధారణ శకం ఆరో శతాబ్దంలో అంటే క్రీస్తు శకం ఆరో శతాబ్దంలో కర్ణాటకకు చెందిన విజయలుడు నందగిరిని, అంటే నాందేడుకు దగ్గరలో ఉందన్నమాట నందగిరి, దాన్ని పాలించాడు ఈ విజయుడు. ఆయనే ఈ ఆలయాన్ని నిర్మించాడు. తర్వాత తురుష్కుల కాలంలో అన్ని దేవాలయాలలో మాదిరిగానే బాసర పైన దండయాత్రలు జరిగాయి.
ఆ దాడిలో వ్యాస ప్రతిష్ఠిత మహాలక్ష్మి, మహాకాళి విగ్రహాలు ధ్వంసమయ్యాయి. కానీ సరస్వతి విగ్రహం మాత్రం చెక్కు చెదరలా. విద్యారణ్య స్వామి హరిహర బుక్కరాయలతో ఈ క్షేత్రాన్ని సందర్శించి ధ్వంసమైన విగ్రహాలను పునఃప్రతిష్ఠించి సరస్వతి అమ్మవారికి మందిరం ఏర్పాటు చేశారు. ఈ ఆలయానికి సమీపంలోనే పర్వత గుహలో కుమారస్వామి తపస్సు చేసినందువల్ల కుమారచలం అని కూడా పేరు వచ్చింది. బాసర చుట్టూ ఇంద్ర, సూర్య, వ్యాస, వాల్మీకి, విష్ణు, గణేష పుత్ర తీర్థాల పేరుతో ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. బాసర అక్షరాభ్యాసాలకు పెట్టింది పేరు. ప్రతి మంగళవారం తేనెతో అభిషేకం చేస్తారు. అమ్మవారి ప్రసాదం తిన్న మగవారికి కూడా మాటలు వస్తాయని నమ్ముతారు. దసరాలో ఆశ్వయుజ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు అరవై నాలుగు ఉపచారాలతో వైదిక విధానంలో అమ్మవారికి పూజలు జరుగుతాయి. మాఘశుద్ధ పంచమి నాడు సరస్వతి అమ్మవారి పుట్టినరోజు జరుపుతారు. దానినే ఈ మాఘశుద్ధ పంచమినే శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఆ రోజున అన్ని చోట్ల ఎక్కడైనా సరే అరస చిన్న చిన్న సరస్వతి దేవాలయం చోట అన్ని చోట్ల కూడా వేడుకగా అక్షరాభ్యాసాలు చేయటం పరిపాటి అన్నమాట. ఇక్కడ వెలసిన లక్ష్మీదేవి కటాక్షం కోసం మా మధుకర దీక్ష చేస్తారు. మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, ఏడు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు, లేకపోతే నలభై ఒక్క రోజులు ఈ మధుకర దీక్ష ఉంటుంది. అంటే గ్రామంలోకి వెళ్ళి భిక్ష ఎత్తటం అన్నమాట. ఈ మధుకరం అంటే మధుకరం అంటే భిక్ష ఎత్తటం ఊళ్ళో దాని మధు. ఈ దీక్షితులు ఆ గ్రామంలోనే ఈ భాషలోనే ఆ భిక్షాటం చేస్తారనమాట. వచ్చిన భిక్షను సరస్వతికి సమర్పించి ఆ తర్వాత భుజ అంటే నైవేద్యం పెట్టి ఆమెకి ఆ తర్వాత మీరు భుజిస్తారనమాట. ఈ మధుకర దీక్ష కూడా ఒక ప్రత్యేకమైనదే బాసర్లో. కాబట్టి ఈమెకి జ్ఞాన జ్ఞాన సరస్వతి అని పేరుందనమాట. అందుకనే మూగవాళ్ళకి మాటలు వస్తాయి, ఇక్కడ అనుగ్రహం ఉంటే ఏమిది. అలాగే ఇక్కడ పసుపుని ప్ర ఇచ్చే పసుపుని ప్రసాదంగా ఇచ్చే పసుపుని తింటే జ్ఞానం వస్తుంది అని, అందుకనే జ్ఞాన సరస్వతి పేరుతో బాసరలో సరస్వతి అమ్మవారు ఈ యావత్ భారతదేశంలో ఒక ప్రసి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రంగా వెలుగొందుతూ అక్షరాభ్యాసానికి ప్రత్యేక నిలయంగా రూపొందిందనమాట. స్వస్తి.